రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు, విద్యార్థులకు బాసటగా నిలవాలని ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అన్నారు. విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వారికి పట్టభద్రులకు చేదోడు వాదోడుగా ముందుంటారని చెప్పారు. పెద్దపల్లిలోని నందన గార్డెన్స్ లో నరేందర్ రెడ్డి గ్రాడ్యుయేట్స్ తో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. అంతకుముందు సుల్తానాబాద్ నుండి పెద్దపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. మారుమూల ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లాలో కనీసం ఒక్క యూనివర్సిటీ కూడా లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వారి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. పట్టభద్రులు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని ఆయన సూచించారు.
ఢిల్లీలో చాలా అట్టహాసంగా మరి పట్టభద్రుల సమ్మేళనం జరిగింది. మరి సుమారుగా ఒక ఆరు వందల మంది పట్టభద్రులు ఇక్కడ వివిధ రంగాల్లో ఉన్న వారు ఇక్కడ రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలిసిందే, మొదటి దఫా మరి ఎన్రోల్మెంట్ పూర్తయి ఇవాళ రెండవ దఫా మరి నిన్నటి రోజు మరి ప్రారంభమైంది. మొదటి దఫాలో పెద్దపల్లి మరి నిజానికి అత్యధిక ఎన్రోల్మెంట్తో రాష్ట్ర ఈ నాలుగు జిల్లాల్లోనే మరి ఐదవ స్థానంలో ఉంది. అగ్రస్థానంలో కరీంనగర్ అగ్రస్థానంలో ఉంది. మరి పెద్దపల్లి ఇంత చిన్న జిల్లా అయినా కూడా సుమారుగా ఇరవై ఎనిమిది వేల ఎన్రోల్మెంట్ ఇక్కడ రావడము అంటే నిజానికి అది హర్షణీయం. ఈ సందర్భంగా మరి పెద్దపల్లి పట్టభద్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, మరి నిన్నటి నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ఏదైతే మళ్ళీ రెండవ దఫా అవకాశం ఇచ్చిందో రిజెక్ట్ అయిన వారికి, అలాగే కొత్తగా ఎన్రోల్ చేసుకునే వారికి ఈ అవకాశం ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నో డౌట్ ఎట్ ఆల్ మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగులకు బాసటగా నిలవాలని ఒక సదుద్దేశంతో మరి ప్రైవేట్ విద్యా సంస్థలు, అలాగే ప్రభుత్వ విద్యా సంస్థలు, తర్వాత ఇందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్, అంతేకాకుండా మరి వాళ్ళ పలు విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళందరికీ, పలు రంగాల్లో ఉన్న పట్టభద్రులందరికీ కూడా మరి చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి వారి యొక్క సమస్యల పట్ల ఖచ్చితంగా చిత్తశుద్ధితోనే వర్క్ చేస్తానని నిజామాబాద్ జిల్లా పట్టభద్రులు మరి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. మాకు మరి నిరుద్యోగుల ఆశాజ్యోతి నరేందర్ రెడ్డి ఖచ్చితంగా గెలవాలని వారు ఎక్కడికి వెళ్ళినా మరి జ్యోతులు పలుకుతూ మరి వాళ్ళ హారతులు పలుకుతూ ముందుకొస్తున్నారు. వారందరికీ నేను అండగా ఉంటానని చెప్పేసి సందర్భంగా హామీ ఇస్తూ ఖచ్చితంగా ఈ రెండవ దఫా ఎన్రోల్మెంట్లో అందరూ ఎన్రోల్ చేసుకొని రాబోయే మరి ఎన్నికల్లో ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటుతో నరేందర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. ఢిల్లీలో చాలా అట్టహాసంగా మరి.